అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ గాలిలో ప్రయోగాలు. గాలిలో ఏది ఎగరగలదు, ఏది ఎగరదు అని పరిశీలించటం. కార్యకర్త కొన్ని తేలికపాటి వస్తువులు అయినటువంటి ఈకలు, ధర్మాకోల్, బంతులు, టిష్యూ పేపర్ లేదా దూది బంతులు, కాగితం, ప్లాస్టిక్ మొదలైన పదార్థాలను అందుబాటులో ఉంచుకొని పిల్లలతో ఈ యాక్టివిటీ చేపించండి. ఆధార్శీల పేజీ నెంబర్ 242, 43లో ఉన్నటువంటి ఈ యాక్టివిటీ పిల్లలతో చేపించాలి. ఇక్కడ ఒక అంగన్వాడీ కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేస్తున్నారు. చూద్దామా?
గాలిలో ఎగరనిది, ఓకేనా? తేలికి అన్ని గాలిలో ఎగురుతాయి, బరువు అన్ని గాలిలో ఎగరవు. అట్లాగే థర్మాకోల్స్ తేలికున్నాయి కాబట్టి గాలిలో ఎగురుతుంది. ప్లాస్టిక్ కూడా ఎగురుతుంది, కవరు, ఓకేనా? దూది, కాటన్ కూడా, ఓకేనా? పేపరు, ఓకే. అట్లాంటివన్నీ గాలిలో ఎగురుతాయి. గాలిలో ఎగరని ఏంటి? చక్కయి, రాళ్ళు, పుస్తకాలు, పలకలు ఏవి ఎగరవు. ఓకే, ఈ రోజు థీము ఇది నేర్చుకుందాం. గాలిలో ఎగిరేయి, గాలిలో ఎగరని. బాగా చెప్పారు పిల్లలు. గాలిలో ఏమేమి ఎగురుతాయి చెప్పండి. Very good. ఇంకా బెలూన్స్, వెరీ గుడ్. ఇంకా వెరీ గుడ్, రాకెట్. ఇంకా
ఇక్కడున్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేశారు కదా. గాలిలో ఏది ఎగురుతుంది, ఏది ఎగరదో చాలా వివరంగా చెప్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, రండి ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దాం. Thank you.